ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోవాలి. బాండీ వేడెక్కిన తర్వాత కూరకి తగినంత నూనె వేసుకోవాలి. మనం ఈ కూర కోసం ఉల్లిపాయల్ని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా నిలువుగా కట్ చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత కొంచెం సోంపు నూనెలో వేసుకొని ఒక నిమిషం వేపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం సేపు వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉన్నప్పుడు మనం అందులో కొంచెం ఉప్పు వేసుకొని వేపుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం సేపు వేపుకున్న తర్వాత మనం ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేపుకుంటూ ఉండాలి. మనం ఇలా గరిటెతో కలుపుతూనే ఉండాలి, లేకపోతే మనకి ఉల్లిపాయ అనేది అడుగంటుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇందులో మనం ఒక్క టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక్క టమాటా సరిపోతుంది. టమాటా ముక్కల్ని కూడా మనం కొంచెం సేపు మగ్గే వరకు వేపుతూనే ఉండాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, అలాగే కొంచెం ఉప్పు వేసుకొని వేపుకోవాలి. ఉప్పు అనేది చూసుకొని వేసుకోవాలి. మనం ముందుగా ఉల్లిపాయలు వేగటానికి కూడా ఉప్పు వేసుకున్నాము కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సేపు ఈ మసాలాలు ఉల్లిపాయకి పట్టేలాగా వేపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో తగినంత కారం వేసుకొని 2 నిమిషాలు వేపుకోవాలి. ఇలా కొంచెం సేపు కలుపుకుంటే చాలు, మన ఉల్లిపాయ కూర రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ కూరగాయలు ఏమీ లేనప్పుడు ఉల్లిపాయలు ఉంటే ఇలా కూర చేసేసుకోవచ్చు. ఈ కూర మనకి చపాతీ, పూరి, అన్నంలో కూడా సూపర్గా ఉంటుంది. మరి మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.